అండి అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ములక్కాయ టమాటా కర్రీ చేసుకుందాం, ఓకేనా? ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం తాలింపు దినుసులు వేసుకుందాము. ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిపోయింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నామండి, టేస్ట్ కోసం చాలా బాగుండిద్ది. ములక్కాయలు వేసుకుందాము. ఇదిగోండి, కొంచెం పసుపు వేసుకుందాము. ఇదిగోండి, ములక్కాయలు మగ్గిపోయాయి. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. ఇవి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నామండి. టమాటా గుజ్జు కూర అంటే కాస్త టమాటాలు ఎక్కువే పడతాయండి, అప్పుడే గుజ్జు బాగుంటుంది. అండి టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయండి. ఇదిగోండి, మన ములక్కాయ టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు కొంచెం కారం వేసుకొని ఇంకొంచెంసేపు మగ్గనిద్దాము. కారం ఎవరి టేస్ట్కి వాళ్ళు వేసుకోండి. మేము మూడు స్పూన్లు వేసుకుంటున్నాము.
రెండు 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 చాలు.
ఇదిగోండి, కూర అయిపోయింది. ఇప్పుడు కొంచెం పొడి మసాలా వేసుకుందాము. కూర చాలా టేస్ట్ ఉంటుందండి ఈ పొడి మసాలా వేసుకున్నాక. పొడి మసాలా వేసుకుని ఒక టూ మినిట్స్ ఉంచి ఒక డిష్ గిన్నెలోకి కర్రీ తీసేసుకుందాము. ఇదిగోండి, ములక్కాయి టమాటా కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని మనం చక్కగా ఒక డిష్ గిన్నెలోకి తీసుకుందాం. ఎంతో రుచికరమైన ములక్కాయ టమాటా కర్రీ. తెలిసిన వాళ్ళు ఇచ్చారండి మాకు ములక్కాయలు చెట్టుకి.
ఆ చెట్టు చాలా బాగుంటాయి. కూర సూపర్ అంటే సూపర్గా ఉంది. మరి మేము నాన్ వెజ్ తినము, అందుకని ఇది వండుకున్నాం. నిజంగా చాలా బాగుందండి మునక్కాయ టమాటా. మునక్కాయలు చాలా రుచిగా ఉంటాయి ఆ చెట్టు. కొత్తిమీర టమాటా, కొత్తిమీర పుదీనా లేదండి, లేకపోతే వేసేవాళ్ళం. ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, బాగానే ఉంది కూర. Thank you for watching అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.